హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే కమ్మ కమ్మగా ఉండి తినే కొద్దీ తినాలనిపించే చింతపండు పులిహోరని చేసి చూపించిపోతున్నానండి. అలాగే దేవి నవరాత్రులలో రెండవ రోజున గాయత్రీదేవి అమ్మవారికి ఈ చింతపండు పులిహోరని నైవేద్యంగా సమర్పిస్తారండి. ఇప్పుడు ఈ పులిహోరని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దాము. ఇప్పుడు కుక్కర్ తీసేసుకొని ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని పోసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు ఈ బియ్యాన్ని కడుక్కోవాలి. అలాగే ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ వరకు నీళ్లు పోసేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు నూనె పోసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ వరకు రానివ్వాలి. ఈ లోపల ఒక బౌల్ తీసేసుకొని ఒక పెద్ద సైజు నిమ్మకాయ ఎంత చింతపండుని ఒక బౌల్లోకి పెట్టేసుకోవాలండి. ఈ చింతపండు వచ్చేసి ఒక డెబ్బై గ్రాముల వరకు ఉంటుంది. ఇలా ఉండలా లేకుండా ఇలా చేసుకున్న తర్వాత చింతపండుని బాగా వేడి చేసుకున్న నీళ్లు చింతపండు మునిగేంత వరకు పోసుకోవాలి. ఇలా చింతపండులోకి వేడి నీళ్లు పోసుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఒక బేసిన్ తీసేసుకొని దాంట్లోకి మనం ఉడికించుకున్న అన్నాన్ని ఈ విధంగా సర్దేసుకోవాలండి. ఇప్పుడు ఈ అన్నాన్ని గరిటతో కలుపుకుంటూ పూర్తిగా చల్లారిపోనివ్వాలి. ఇప్పుడు ఈ బేసిన్ పక్కన పెట్టేసుకొని ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండుని ఈ విధంగా గుజ్జు వచ్చేంత వరకు ఈ చింతపండుని పిండుకోవాలండి. ఇలా వచ్చిన చింతపండు గుజ్జుని ఒక గిన్నెలోకి జల్లెడ పెట్టేసి ఈ చింతపండు గుజ్జు మొత్తం ఈ జల్లెడలోకి వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ తో ఈ విధంగా గుజ్జుని కలుపుతూ ఉంటే పుల్లలు లేకుండా సాఫ్ట్ గా ఈ గుజ్జు అనేది కిందకి దిగిపోతుందండి జల్లెడలో నుంచి. ఇదిగోండి, ఇక్కడ నేను చింతపండు గుజ్జుని ఈ విధంగా తీసుకున్నాను. చూసారా, ఎక్కడ పుల్లలు లేకుండా చాలా సాఫ్ట్ గా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు సాల్ట్, ఒక పావు స్పూన్ వరకు ఇంగువ, అలాగే రెండు పచ్చిమిరపకాయలని ఈ విధంగా చీలికలుగా వేసుకుంటున్నాను. అలాగే ఒక రెమ వరకు కరివేపాకు వేసేసుకొని ఇవన్నీ కలిసేలాగా గరిటతో ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఈ గిన్నెని పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని కలుపుకుంటూను ఒక్క పది నిమిషాల పాటు దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి ఈ చింతపండు గుజ్జుని. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, కొంచెం పల్చగా ఉంది కదా, మరి కొంచెం ఈ చింతపండు గుజ్జుని ఉడికించుకోవాలండి కొంచెం చిక్కబడేంత వరకు. ఇదిగోండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చింతపండు గుజ్జు అనేది ఒక పది నిమిషాల తర్వాత ఈ విధంగా ఉడికింది. చూసారా, గుజ్జు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా చిక్కగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుని చల్లారిపోనివ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకొని బాండీలోకి మూడు స్పూన్ల వరకు నూనె వేసేసుకోవాలి. నూనె వేడైన తర్వాత దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, అలాగే ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోవాలి. ఆవాలు చిటాపట అన్న తర్వాత ఒక పావు కప్పు వరకు పల్లీలు, ఒక స్పూన్ వరకు అల్లం ముక్కలు, అలాగే ఒక ఐదు పచ్చిమిరపకాయలని ఈ విధంగా చీలికలుగా చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే రెండు ఎండుమిర్చి ముక్కలు, అలాగే రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసేసుకొని పల్లీలు వేగిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు పసుపు, అర స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. ఈ తాలింపులోకి ఈ పసుపు ఇంగువ కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ పల్లీలు అలాగే పచ్చిమిరపకాయలు చక్కగా వేగిపోయాయి కదా, పప్పు దినుసులు కూడా వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపు మొత్తం అన్నంలోకి వేసేసుకోవాలి మొత్తం అంతా. ఇలా అన్నంలోకి తాలింపు మొత్తం వేసుకున్న తర్వాత ఇంట్లోకి మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న చల్లార్చుకున్న చింతపండు గుజ్జును కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత తాలింపు ఈ చింతపండు గుజ్జు అన్నానికి కలిసేలాగా ఒకసారి గరిటతో కలిపేసేసుకోవాలండి. గరిటెతో కలుపుకున్న తర్వాత ఇలా చింతపండు గుజ్జు అన్నానికి పట్టిన తర్వాత దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనం ముందుగా చింతపండులో ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు పులిహోర కలిపేటప్పుడు సాల్ట్ అనేది చూసుకొని వేసుకోవాలండి. ఎక్కువైతే మనం తినలేం కదా. ఇక్కడ నేనైతే పులిహోర చక్కగా కలిపేసేసుకున్నాను. ఇక్కడ పులిహోర కలిపేటప్పుడు మంచి వాసన అయితే వస్తుందండి. చూసారా ఫ్రెండ్స్, చూస్తే చాలు నోరూరిపోతుంది కదా ఈ చింతపండు పులిహోర అనేది. ఇప్పుడు ఈ చింతపండు పులిహోర కలపడం రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఒక బౌల్లోకి ఈ పులిహోరని సర్వింగ్ చేసేసుకుందామండి. ఇంతేనండి, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఇష్టమైన చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. ఈ చింతపండు పులిహోర మంచి వాసన వస్తూ కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ చింతపండు పులిహోరని ప్రసాదానికే కాకుండా లంచ్ బాక్స్లో కూడా తీసుకెళ్ళొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ చింతపండు పులిహోరని తయారు చేసి నైవేద్యంగా పెట్టి మీరు కూడా టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.